ఫస్ట్ ఆగు.
కేసీఆర్, కేసీఆర్.
తరుణ్ మాట్లాడు.
మాట్లాడే.
అన్న మాట్లాడు. నువ్వు కొంచెం మాట్లాడు.
ఈ తాగుబోతు సంక్షేమ సంఘం నుంచి మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు కొట్రాని తరుణ్ నేను ఈ రోజు డిమాండ్, నాలుగు డిమాండ్ చేస్తున్నా. రోడ్డు పొంటి పోయి కాలువలు ఎక్కడ పడ్డా కానీ, ఏడ పడ్డా కానీ, కాలువల పొంటి మూలకు పడ్డా కానీ 3000 రూపాయలు, 3000 రూపాయలు ఖచ్చితంగా, 3 లక్షల రూపాయలు ఖచ్చితంగా మన గవర్నర్ అనేది, గవర్నమెంట్ ప్రభుత్వం అనేది అందించాలా.
50,000.
లేదా తాగుకుంటా ఎక్కడైనా కానీ యాక్సిడెంట్ అయినా కానీ 5 లక్షల రూపాయలు ఖచ్చితంగా కుటుంబానికి సాయం ఖచ్చితంగా చేయాలి. అలాగే ఒక తాగుకుంటా కిడ్నీలు కానీ పేగులు కానీ ఇక్కడ మంట ఏమైనా కానీ సమస్య వచ్చినా ఇబ్బందిగా ఆర్థికంగా ఎవరు సాయం చేయకపోతే హాస్పిటల్ పోతే 25% డిస్కౌంట్ మాత్రం ఖచ్చితంగా ఇవ్వాలి. ఇంకో విషయం ఏంటంటే, ఇది మేము చేయబట్టి 670 కోట్లు, 18 రోజుల 70 కోట్లు వచ్చిందంటే రాష్ట్రానికి ఎంత అందించామనేది ఈ తాగుబోతు సంక్షేమ సంఘం నుంచి, మంచిర్యాల జిల్లా నుంచి వెళ్ళి ఆ తాగుబోతు సంక్షేమం అనేది ముంగర అడిగేసి నేను పోరాటం చేస్తా. అలాగే రేవంత్ రెడ్డికి త్వరలో నేను కలిసిపోతున్నా. రేవంత్ రెడ్డి గారు నేను మాట్లాడేది ఒకటే విషయం. ఇంకేం విషయం కదా అంటే రేవంత్ రెడ్డి గారితో మాట్లాడేది ఈ తాగుబోతు సంక్షేమంలో నేను మాట్లాడేది ఏంటంటే వీళ్ళ విషయంలో నేను వీళ్ళ విషయంలో నేను ఏం చెప్తున్నా కదంటే రేవంత్ రెడ్డి దగ్గర పోయి త్వరలో పోయి వాళ్ళ దగ్గరికి వెళ్ళి సారుని కలిసి ఒకటే మాట్లాడతా. ఏం మాట్లాడతా కదా అంటే, ఈ మేము తాగుతున్నాం కదా, మేము తాగిన తర్వాత మేము కొన్ని ఆర్థిక ఇబ్బందుల వల్ల ఇబ్బందులు పాలవుతున్నాం కాబట్టి మేము ఇలా ఇతర ప్రతి నెల ఇలాంటి ఇబ్బందులు పడిన వాళ్ళకి, మానసికంగా ఇబ్బంది పడిన వాళ్ళకి 5,000 రూపాయలు పింఛను కావాలి, 5,000 పింఛను కావాలని చెప్పేసి డిమాండ్ నేను చేస్తున్నా.
జై తరుణ్.
ఎక్కడికైనా కానీ నేను పోరాడతా. వీళ్ళ కోసం నేను అండగా నేను ఉంటా. ఎక్కడికైనా ఈ రాష్ట్రంలో ప్రతి జిల్లాలో నేను ఉంటా అని చెప్పేసి నేను భావిస్తున్నా.
రైట్.
నేను మాట్లాడతా, మీరు వినండి.